అందరికీ నమస్తే, నేను భాగ్యలక్ష్మిని వచ్చేసిన. ఇక నేను వచ్చిన అంటే కడ కడ ఖతర్నాక్ ముచ్చట్లు పట్టుకొత్తా కదా. ఇక ఆలస్యం ఎందుకు, ముందుగాలైతే నెత్తిగీతలు. ఫ్రీ బస్సులు తెచ్చిన కష్టాలు, ఎవ్వరి మాట ఇనను అంటున్న సీతక్క. మందుబాబులు తెచ్చిన తిప్పలు, గట్టిగానే అరుసుకున్నారు పోలీసులు. హైడ్రా తెచ్చిన తిప్పలు, ఆగమవుతున్న జనాలు. జోరుగా నడుతున్న బతుకమ్మ సంబరాలు, చూద్దాం పారి మరి అందరూ కలిసి. అంతా నా ఇష్టం, అంతంతా నా ఇష్టం, అందరి పొలంలో నీళ్లు జల్లుతే నా పొలంలో మందు ఎల్తా, అంతా నా ఇష్టం, అంతంతా నా ఇష్టం. ఓ కెమెరామెన్ అన్న, నేను ఇట్లనే కూసుంటా, ఇట్లనే ముచ్చట్లు చదువుతా. నేను కూసున్న దానికి చక్కగా కెమెరా పెట్టుండ్రి, ఓకేనా అన్నా? నేను ఇట్లనే కూర్చుంటా, స్క్రిప్ట్ కూడా అట్లనే పెట్టు, లేకపోతే కిరిమిలేత్తది నాకు. ఏంది గీ పిల్ల ఏదేదో మాట్లాడుతుంది అనుకుంటున్నారా ఏంది? అయ్యా, నేను ఎన్నడైనా అట్లా మాట్లాడినా మీకు తెలిసే కదా, సేమ్ టు సేమ్ గిట్లనే నేను ఎవ్వరి మాట ఇనను సీతయ్య అనుకుంటా ఒక అక్క బస్సుల డ్రైవర్ చెప్పినా వినను, నాకు నువ్వేంది చెప్పు అనుకుంటా అన్నది. నేను మోనార్కిని, నన్ను ఎవరు మోసం చెయ్యలేరు, నేను ఎవ్వరి మాట ఇనను సీతయ్యను అని అనుకుంటుంది. చూడు ఆ అక్క కథలు. నిజంగా కొందరు మనుషులు ఏమనుకుంటారో తెలియదు గాని అసలు మాకు మేమే తోపు తురుము అనుకున్నట్టే ఉన్నారు. ఎవ్వరు మాటినరు, ఎవ్వరు చెప్పినా లెక్క చేయరు. చిన్న చిన్న దానికి కోపాలు తాపాలు, దేనికి అక్కడికొచ్చేది కాదు పనికొచ్చేది కాదు. గట్లనే ఉన్నది కదా గీ అక్క కూడా.
ఇప్పుడు మీరు ఎందుకు నిలబడ్డారు చెప్పమ్మా? ఈడ సీటు లేకుంటే లోపలికి పోయి నిలబడమని చెప్పినమ్మా మీకు. అమ్మా ఇక నేను చెప్పేది ఒకటేను, ఇప్పుడు మీరు వెనకే కొమ్మని నిలబడమని చెప్పినా నీకు నేను. ఇక్కడ బ్రేక్ కొడితే కింద పడితే మా పైన వస్తుంది. పడదని నువ్వు గ్యారెంటీ ఎట్లా ఇస్తామా? ఫోన్ పట్టుకొని నిలబడవు, బ్రేక్ కొడితే ఎవరి పైన మీరే చెప్పండి. అరే పడవని నీవెట్లా చెప్తావు? సరే నువ్వు రాడన్న పట్టుకున్నావు, పట్టుకుని లేవు కదా.
ఏడ పట్టుకున్నావు ఫోన్ వేసుకొని నిలబడ్డావు ఆరాము ఫోన్ మా ఒత్తుకుంటా. ఇప్పుడు నువ్వు కింద పడితే నీ ప్రాణాలు పోతే ఎవరి పైనమ్మా?
నాదే బాధ్యత.
నీ బాధ్యత ఎట్లయితే నువ్వు చచ్చిపోతావు, నువ్వు బాగా చచ్చిపోతావు, మా మీద వస్తుందమ్మా. మీరు వెనక్కి వెళ్ళండి అమ్మా ప్లీజ్, దయచేసి.
చూసిండ్రు కదా, డ్రైవర్ అన్న లేదు, లోపలికి ఓన్రి కింద పడతారు అని ఎంత చెప్పినా నేను కింద పడతానా, అసలు ఏం మాట్లాడుతున్నావు అనుకుంటా ఎంత చెప్పినా ఏడేసిన గొంగడి గాడనే ఉన్నట్లు ఈమె ఎంత చెప్పినా ఇనుడు లేదు శేషుడు లేదు.
నిలబడ్డా కదా నేను. నేను వెనక నిలబడ్డాను.
మీరు వెనక నిలబడనంటే కరెక్ట్ కాదమ్మా. మీరు పోయి వెనక నిలబడితేనే బండి తీస్తా, లేకుంటే బండి తీయను.
గవర్నమెంట్ బస్సే. నా ఇంట్లో ఏం చెప్పలే. ఎందుకు? నేను మనుషులు అంటలే, నేను మనుషులే దారులు అనలే. తెలియలేదు మీకే ఉందా?
ఏ నువ్వు చెప్పేది చెప్పుకో, నేను ఫోన్ ఒత్తుకుంటా, వాట్సాప్లా చాటింగులు చేసుకుంటా, ఇన్స్టాగ్రామ్లా రీల్స్ చూసుకుంటా అనుకుంటా ఫోన్లో తలకాయ పెట్టి ఎవ్వరు చెప్పినా అసలు ఇంటనే లేదు కదా. ఈ అక్క దున్నపోతు మీద వాన పడ్డట్టే ఉన్నది, ఎంత చెప్పినా ఎవ్వరి మాట ఇంటలేదు. ఆడికెళ్ళి కింద పడితే ఉన్న 32 పనులు రాలితే అప్పుడు చెప్పినట్టు ఇంటది. ఏందో ఏమో ఒక్కొక్కలది ఒక్కొక్క రకమైన తిక్క. హా, మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు మేమే మహారాజులం. మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు మేమే మహారాజులం. కళ్ళు దాగి గంతేత్తం, సారా దాగి చిందేత్తం, మందంతా దిగేదాకా లోకాన్నే పాలిత్తం. ఏంది మంచిగా మందుబాబుల గురించి పాట పాడుతున్నా అనుకుంటురా ఏంది? నిజంగా మందుబాబుల గురించి చెప్తే ఎంత చెప్పినా తక్కువనే. వాళ్ళు మందు తాగినాక చేసే విన్యాసాలు చిత్త విచిత్రాలు లెక్క అనిపిస్తాయి. వాళ్ళని చూస్తుంటే వాళ్ళని అసలు ఏమనాలే ఎట్లా అనాలే ఇంత కూడా అర్థం కాదు. నిజమా కాదా? గట్లనే తిరుపతిలో బాగా తాగినాక నాకు నేనే తోపు అనుకున్నాడో ఏమో తెలియదు కానీ ఇక తాగినాక వాని లోపల ఉన్న అపరిచితుడు బయటకొచ్చి ఏం చేసిండో ఒక్కసారి చూడుండ్రి. అసలు ఏందో ఏమో ఈ తాగుబోతులతోటి ఉన్న తిప్పలు ఎవ్వరితోనుండయి. తాగినాక ఎవ్వరు మాటినరు, వాళ్ళ మాట వాళ్ళకే వేదం. తాగినోనికి ఎంత చెప్పినా అంతే, అట్లనే ఉంటది మరి. ఆ తాగిన రెమ్మలా వాడు ఎవ్వరు మాటినడు, వాడి మాటే వాడికి వేద, వాడి మాటే వాడికి శాసనం. గట్లనే చేసిండ్రు తిరుపతిలో తాగుబోతులు.
చూసిర్రు కదా, తాగిన తర్వాత ఆయనకి ఏమనిపించిందో ఏమో తెలియదు గాని బాటిల్ తీసుకొని అనవసరంగా పక్కన ఊరుసున్న అన్న నెత్తయితే వాళ్ళ కొట్టిండు. వీనికి తాగినాక ఏమనిపించిందో ఏమో తెలియదు గాని గిట్ల పిచ్చి పిచ్చి అయితే వేసిండు. చుట్టుపక్కల ఉన్నోళ్ళందరూ తాగుబోతులు తాగిన తర్వాత ఒకరినొకరు ఒట్టుకునుడు మొదలు పెట్టిర్రు. వీళ్ళు వేసే విన్యాసాలన్నీ ఆ వైన్స్ ఓనరు చక్కగా పోలీసులకి చెప్పిండు. ఆడికచ్చిన కస్టమర్లను ఓడుతున్నారు, వీళ్ళకి నచ్చింది ఏత్తుర్రని తాగిన మత్తుల అన్ని వైన్స్ ఓనర్లు కంప్లీట్ చేసిండ్రు. తాగితే మేమే తోపు అనుకుంటుర్రా అని చెప్పి పోలీస్ అన్నకు మస్తు కోపం వచ్చి రోడ్డు మీదనే ఇయ్యర బైర చంపిండు. తాగిన మత్తులా ఆనికి ఎన్ని కొట్టినా ఏం తెలుస్తుంది, చక్కగా తీసుకుపోయి స్టేషన్లో కూసోబెట్టి తాగింది దిగినాక నాలుగు చంపితే ఇంకోసారి ఇట్లాంటి పిచ్చి పిచ్చి పనులు మళ్ళా చెయ్యరు. ఏందో ఏమో ఈ తాగుబోతులతోటి ఉన్న కష్టాలు ఇంకెవ్వరితోనుండయి. ఇక ఇప్పటి నుంచి తెలంగాణలో టీఎస్ అనే పేరే చూద్దామన్నా గానీ కనిపించదట. ఏ అమృతం టీజీ అని నడుతుందంట. తెలంగాణలో ఏ బండికి చూడు ఇప్పటి నుంచి టీఎస్ పోయి టీజీ అనే ఉంటుందట. హైదరాబాద్లో ఉన్న పోలీసు వాళ్ళు అన్ని బండ్లకు టీఎస్ తీసేసి టీజీ పెట్టుండ్రి. కావాలంటే ఒకసారి మీరు కూడా గడిదిక్కు పోయి చూడుండ్రి.
Congress ప్రభుత్వము అధికారంలోకి వచ్చినాక మనం గొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలా టీఎస్ అని ఉండనే ఉండది, టీజీ అనే ఉండాలే. ఉద్యమం చేసేటప్పుడు తెలంగాణ గురించి ఓరాడేటప్పుడు మనం టీజీ అని చెప్పే కొట్లాడినాం, టీజీ అనే ఉద్యమం చేసినాం. ఇప్పుడు టీఎస్ అని ఉంటే ఎట్లుంటది? అది కావాలనే కేసీఆర్ టీఆర్ఎస్ పార్టీకి కలిసేటట్టు టీఎస్ అని పెట్టిండు. ఇప్పటినుంచి గదంతా నడవది, టీజీ అనే ఉంటదని చెప్పి తెలంగాణలో ఈ రోజు నుంచి అన్ని బండ్లకు టీజీ అనే ఉండాలని గట్టి రూలే పెట్టిండ్రు. హైదరాబాదులున్న అన్ని పోలీసుల బండ్లకు టీఎస్ అని తీసేసి టీజీ అనే పెట్టిండ్రు. చూసిర్రు కదా, ఇక ఎక్కడ చూసినా పోలీసోళ్ళు అన్ని కార్లకు టీఎస్ అని తీసేసి టీజీ అనే పెట్టిండ్రట. ఏం లేదన్నా గాని ఈ బండ్లకు పేరు మారడానికి 1,60,00,000 రూపాయలు అయినాయంట. 188 మంది పోలీస్ బండ్లకు టీజీ అని పెట్టనీకే 1,60,00,000 అయినాయి. తెలంగాణలున్న అన్ని గవర్నమెంట్ బండ్లకు పేరు మారితే ఇంకెన్ని లక్షలైతాయో ఎన్ని కోట్లయితాయో ఏమో. ఇప్పటికే మన సీఎం సారు అప్పొడతలేదు, పైసలు పుడతలేవని అంటుండు. మరి గిదానికి పైసలు ఏడ నుంచి తెచ్చిండ్రో ఏమో అంటుండ్రు జనాలు.
అసలు ఏమైందిరా ఏమో తెలియదు, కానీ జనాల పానాలు తీస్తుండ్రు, పండుగ లేకుండా ఎత్తుండ్రు. ఇందుకేనా రేవంత్ రెడ్డి నిన్ను గెలిపించింది అని గాజుల రామారంలో ఉన్న వాళ్ళ బాధ చూస్తుంటే నాకే కండ్ల పొంటి నీళ్ళు వచ్చినాయి. అట్లా బాధ నేను ఎప్పుడు కాదు కానీ మీరే చూడుండ్రి.
Congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నుంచి హైడ్రా అని చెప్పి పేదోళ్ళ ఇల్లు కూలగొడుతుందుల్లా. ఇందుకేనా Congress ను మేము అధికారంలోకి తెచ్చిందనుకుంటా వాళ్ళు కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. గాజుల రామారంలా చిన్న చిన్న పిల్లలైతే ఇల్లు లేక ఆగమైండ్రు. పండుగ రోజు మమ్మల్ని ఆగం చేసిండ్రు కదా సారు అనుకుంటా గాజుల రామారంలున్న హైడ్రా బాధితులందరూ లబోదిబోమంటుండ్రు. ఏం Congress ప్రభుత్వమో ఏమో తెలియదు గాని మా పానాల మీదికచ్చిందని మస్తు ఏడుస్తుండ్రు. పెద్దరామాస రోజు పెద్దలకు నైవేద్యం పెట్టుకుందామంటే కూడా ఇండ్లు లేకుండా చేసిండ్రు. ఎట్లాంటి నోటీసులు కూడా ఇవ్వలేరు. తెలంగాణలోనే పెద్ద పండుగ బతుకమ్మ. ఈ పండుగ రోజు గిట్లా చేసుడు ఏందో ఏమో అని చెప్పి మస్తు బాధపడుతుండ్రు.
మేమేదో రాయి కొట్టుకుంటాం, తినేకుంటాం, ఒక 5 రూపాయలు 2000 సంపాదిస్తాం, అంతవరకే సార్. మేము పండుగ పొద్దు పొద్దు ఏడిపిస్తున్నారు సార్ మమ్మల్ని. మేము ఏం చేయాలి సార్ చెప్పు సార్. అన్ని కొడితే మేము ఎట్లా చేయాలి సార్ చెప్పు సార్. ఎవరో ఏం చేయాలి సార్, పండుగ మేము సార్ ఇప్పుడు నీ ఎదురు చంపేస్తున్నారు సార్. మేమేం చేయాలి సార్ చెప్పు సార్. మమ్మల్ని కొట్టి చంపేస్తే సార్, ఇక చంపేయండి సార్. ఎందుకు సార్ ఒక మాట కాదు సార్, మేము 40 ఏళ్ళ నుండి బతుకుతున్నాం సార్. ఏదో రాయగడ్డ మేము పిల్ల వీడు చెడ్డీలు వేసుకొని బతుకుతున్నాం సార్. మేము ఇట్లా సార్ మేము చేసేది పుట్టుకాలని తిన్నా సార్ మేము. అయ్యా రాయ ఏ రేవంత్ రెడ్డి సార్ ఏమంటే మేము ఏదో ఓట్లేసి గెలిపించడానికి ఇట్లా ఇట్లా మానవత్వం ఇట్లా ఇదా సార్ చెప్పండి సార్. మీరు రేవంత్ రెడ్డి సార్కి మేము ఒకటే, మేము అంటే మేము తప్పు చేసినాం సార్ మీకు ఓట్లేసి, కానీ ఓట్ల గురించి కాదు సార్, దెయ్యి తాయారు చూపెట్టండి సార్.
ఉన్నోళ్లను కొట్టుండ్రి, మాలాంటి పేదోళ్ళ కడుపు మీద కొడితే మీకేమొత్తది సారు అని గాజుల రామారంలో అందరూ మాట్లాడుతుండ్రు. ఏందో ఏమో ఈ Congress గవర్నమెంటు ఆచితూచి పేదోళ్ళందర్నీ ఆగం చేస్తుందంటున్నారు.
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, నీ బిడ్డ పేరేంది ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో. తెలంగాణలా ఖతర్నాక్ నడుతున్నాయి బతుకమ్మ సంబరాలు. ఇక ఎప్పుడు ఆఫీస్లో కూర్చొని ముచ్చట చెప్పుడు కాదు కానీ మనం కూడా గట్ల గట్ల పోయి బతుకమ్మ ఆడాలి అని చెప్పి మంచిగానే ఆలోచించిండ్రు మా ఛానల్లా. అందుకే మీకోసం మేము అందరం యాంకర్లం కలిసి బతుకమ్మ సంబరాలు ఎట్లా చేసినామో ఒక్కసారి చూడుండ్రి.
ఓరోరి ఎంకన్నా, ఓరోరి రంగన్నా, పొద్దుగాల అయ్యిందన్న, పూలకు బయలుదేరండన్నా.
పచ్చా పచ్చాని తోటలంట, రంగు రంగుల పువ్వులంట, సన్నాని సినుకులు అంట, వయ్యారి సెలయేర్లు అంట, ముద్దు గుమ్మలాటలు అమ్మమ్మ పాటలు ఆడబిడ్డ రాకలు మెరిసేటి చీరలు. కోల్ కోల్ కోలమ్మ కోలాటాలు ఆడాలమ్మ, కోల్ కోల్ కోలమ్మ గౌరమ్మను కొలవాలమ్మ, కోల్ కోల్ కోలమ్మ కోలాటాలు ఆడాలమ్మ, కోల్ కోల్ కోలమ్మ గౌరమ్మను కొలవాలమ్మ. లాహిరే లాహిరే లల్లాహిరే బతుకమ్మ సందడి మొదలాయనే, లాహిరే లాహిరే లల్లాహిరే గౌరమ్మ పూజకు వేలాయనే, లాహిరే లాహిరే లల్లాహిరే బతుకమ్మ సందడి మొదలాయనే, లాహిరే లాహిరే లల్లాహిరే గౌరమ్మ పూజకు వేలాయనే. అమ్మమ్మ బతుకమ్మ బంగారు బతుకమ్మ, కన్న తల్లిలా మమ్ము కాచేవు బతుకమ్మ, అలిగిన బతుకమ్మ అలకమాని రావమ్మ, రంగు రంగుల పువ్వులతో కొలిచేము బతుకమ్మ, ప్రకృతిని కాపాడే కల్పవల్లి మాయమ్మ, నువ్వు ఉంటే చాలు మా పాడి పంట క్షేమమమ్మ, చెరువులన్నీ నిన్ను చూసి నాట్యమే చేసెనమ్మ, బతుకులన్నీ బాగు చేసే ఆదిశక్తి నీవమ్మ. కోల్ కోల్ కోలమ్మ కోలాటాలు ఆడాలమ్మ, కోల్ కోల్ కోలమ్మ గౌరమ్మను కొలవాలమ్మ, కోల్ కోల్ కోలమ్మ కోలాటాలు ఆడాలమ్మ, కోల్ కోల్ కోలమ్మ గౌరమ్మను కొలవాలమ్మ. లాహిరే లాహిరే లల్లాహిరే బతుకమ్మ సందడి మొదలాయనే, లాహిరే లాహిరే లల్లాహిరే గౌరమ్మ పూజకు వేలాయనే, లాహిరే లాహిరే లల్లాహిరే బతుకమ్మ సందడి మొదలాయనే, లాహిరే లాహిరే లల్లాహిరే గౌరమ్మ పూజకు వేలాయనే. ఏలో ఏలమ్మ ఏలో ఏలో ఏలమ్మ ఏలో బంతి పూల మాలలే అరే గుమ్మానికే గట్టెనే. ఏలో ఏలమ్మ ఏలో ఏలో ఏలమ్మ ఏలో ముంగిట్ల రంగవల్లులే అరే వాడవాడ నిండిపోయెనే. ఏలో ఏలమ్మ ఏలో ఏలో ఏలమ్మ ఏలో బంధువులంతా కలిసి అరే సందల్లి చేసేనులే. ఏలో ఏలమ్మ ఏలో ఏలో ఏలమ్మ ఏలో చిన్నారుల చేతులే అరే గోరింటతో నిండెనే. అరే పెద్దన్న పోయి గునుగు పూలే గంప నిండా ఎత్తుకొని తీసుకొచ్చలే. చిన్నన్న పోయి సేమంతులే సంచి నిండా మోసుకొని తీసుకొచ్చలే. అరే తాతయ్య తెచ్చిన తంగేడు పూలతో ఆడబిడ్డలంతా కలిసి బతుకమ్మ పేర్చనే. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బంగారు బతుకమ్మ ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బంగారు గౌరమ్మ ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బంగారు బతుకమ్మ ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బంగారు గౌరమ్మ ఉయ్యాలో, బంగారు గౌరమ్మ ఉయ్యాలో, బంగారు గౌరమ్మ ఉయ్యాలో, బంగారు గౌరమ్మ ఉయ్యాలో, బంగారు గౌరమ్మ ఉయ్యాలో.
ఇప్పుడు మన ఛానల్లో యాంకర్స్ బతుకమ్మ సంబరాలు చూసిండ్రు కదా. తెలంగాణ మొత్తంలో హైదరాబాద్లో ఏ తీరుగా బతుకమ్మ సంబరాలు అవుతున్నాయో ఒక్కసారి ఆడ దిక్కు పోయి మనం కూడా ఒకసారి బతుకమ్మ పాటలు పాడుకుందాం పాండ్రి.
పువ్వులను గొలిచే పండుగ ఏదైనా ఉన్నదా అంటే గది మన తెలంగాణలో జరుపుకునే బతుకమ్మ పండుగనే. తెలంగాణలా ఖతర్నాక్గా జరిగే పండుగ ఏదన్నా ఉందంటే అది బతుకమ్మ పండుగనే. నిన్న నుంచే గీ పండుగ షురు అయింది. హైదరాబాద్లా పల్లెటూర్లల్లా ఏడజూడు బతుకమ్మ ఆడుతుంటే వారెవ్వా ఖతర్నాక్ ఆడుతున్నారు అనిపిస్తుంది నాకైతే. సూడుండ్రి గా సంబరాలు.
బతుకమ్మ పండగ తెలంగాణ ఆడపడుచులందరికీ చాలా ఇష్టమైన పండుగ. ఎందుకంటే దేవుళ్ళనే మనం పూలతోటి పూజిస్తాం. అట్లాంటిది పూలను దేవతలాగా కొలిచే పండగ ఈ బతుకమ్మ పండుగ. అందుకే తెలంగాణ ఆడపడుచులందరికీ ఈ బతుకమ్మ పండుగ అంటే చాలా ఇష్టం. 9 రోజులు రకరకాల పూలతోటి బతుకమ్మను పేర్చి ఆమెను రకరకాల పాటలతోటి ఆటలతోటి ఆమెను 9 రోజులు ఇంట్లో ఆడపిల్లనైతే ఎంత మంచిగా చూసుకుంటామో అట్లా చూసుకొని 9వ రోజు మళ్ళీ వచ్చే సంవత్సరం రా అమ్మ అని చెప్పి మళ్ళీ వాళ్ళ అత్తగారింటికి అప్పచెప్పినట్టు పంపించి ప్రతి సంవత్సరం ఇలా చేసుకోవడం తెలంగాణ వాళ్ళందరికీ ఇది ఒక ఆనవాయితీగా మారింది. అలాగే ఇక్కడ ప్రగతి నగర్లోని నందనవనం పార్క్లో మేము ఇప్పుడు ఇక్కడ ప్రతి సంవత్సరం చాలా బాగా జరుపుకుంటాం. ఒక్కొక్క సంవత్సరానికి మేము నెక్స్ట్ ఇయర్ ఇంకెంత బాగా చేసుకోవాలి అన్న మంచిగా అందరం కలిసి ఒక కమిటీ లాగా ఫామ్ అయ్యి, ఇది ఎట్లా అంటే ఒక సాంప్రదాయ ఈ ప్రస్తుతం ఉన్న దానికి ఇవన్నీ చేయడం వల్ల పిల్లలకి తెలుస్తుంది మన పాత సంస్కృతి ఎలా ఉండేది అని. మనం పాటిస్తేనే వాళ్ళు చూసి నేర్చుకుంటారు. అందుకోసమే అందరూ ఇలా బతుకమ్మ సంబరాలు చేసుకోవాలని, మన సాంప్రదాయాల్ని ధర్మాల్ని అన్నీ ఆచరించాలని కోరుకుంటూ అందరికీ తెలంగాణ ఆడపడుచులందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు.
పల్లెటూర్లనే కాదు, మన పట్నంలో కూడా అయినాయి బతుకమ్మ సంబరాలు.
నాకు తెలిసినంత వరకు ఒక కుటుంబంలో ఒక చిన్న 13 ఏళ్ల అమ్మాయికి వాళ్ళ తల్లిదండ్రి ఒక 70 ఏళ్ళ అతనికిచ్చి పెళ్లి చేస్తారు. పెళ్లి చేస్తే ఆ అమ్మాయి యుక్త వయస్కురాలు అయిన తర్వాత అత్తింటి వాళ్ళు కాపురానికి తీసుకెళ్ళడానికి వస్తారు. ఆ అమ్మాయి కాపురానికి వెళ్ళడానికి ఇష్టం ఉండదు. అది చెప్పకుండా తల్లిదండ్రితోని, అన్నలు, వదినలతోని నేను గుడికెళ్ళి పూజ చేసుకొని దేవుడికి దండం పెట్టుకొని వస్తానని చెప్పేసి సాయంత్రం 4 గంటలకి అలా బయలుదేరి గుడికి వెళ్తుంది. గుడికి వెళ్ళి గుడిలో ఉన్న కోనేరులో దూకి ఆత్మహత్య చేసుకుంటుంది. చేసుకున్న తర్వాత వాళ్ళంతా ఆ రాత్రి ఆ సాయంత్రం ఇంకా రాలేదు, 5 అయింది, 6 అయింది, ఇంకా రాలేదు అమ్మాయి అని వెతకడం స్టార్ట్ చేస్తారు. చేసిన తర్వాత ఆ నైట్ అంతా కూడా వెతుకుతారు వాళ్ళు. ఆ రాత్రి అంతా వెతికి మరుసటి రోజు సాయంత్రం వరకు కూడా వెతుకుతుంటారు. సాయంత్రం 5 గంటల తర్వాత వాళ్ళకి ఎందుకో సందేహం కలిగి వాళ్ళు ఆ గుడి కోనేరులో చూస్తారు. ఆ అమ్మాయి శవమై తేలి ఉంటుంది. ఆ అమ్మాయి అన్నయ్య ఇద్దరు కూడా ఆ కోనేరులో దూకుతారు. దూకి వాళ్ళ చెల్లెలి శరీరాన్ని వాళ్ళ చేతుల్లోకి ఇలా తీసుకొని నీళ్ళల్లోంచి పైకి రాగానే ఆ అమ్మాయి మొత్తము మానవాకారం పోయి అన్ని రంగురంగుల పువ్వులు, ఆ పువ్వుల మీద పసుపు కుంకుమలతోని వాళ్ళ అన్నల చేతుల్లోకి వస్తాయి. అయితే మా చెల్లెలు ఈ పూల రూపంలో బతికి ఉందని చెప్పేసి బతుకమ్మ అని చెప్పేసి అప్పటి నుంచి వాళ్ళు బతుకమ్మ సెలబ్రేట్ చేయడం స్టార్ట్ చేశారని చెప్పేసి నాకు తెలిసిన చరిత్ర.
పల్లెటూర్లంటే పాటలు పాడతారు గాని మన హైదరాబాద్లో డీజే బతుకమ్మ పాటలు పెట్టి ఆడుతుంటే వారెవ్వా, రెండు కండ్లు సరిపోలేవనుకో.
బతుకమ్మ పండుగ అంటేనే పువ్వుల పండుగ, ఆడవాళ్ళ పండగ. చిన్నలు పెద్దలు, చిన్నపిల్లలు పెద్దవాళ్ళు, ఏ ఏజ్ వాళ్ళైనా కానీ ఆడుకునేటువంటి బతుకమ్మ పండుగ. మా ఆడవాళ్ళకి ఎంతో సంతోషమైన పండగ ఇది. కూతుర్లను అమ్మ వాళ్ళ ఇంటికి తీసుకొచ్చుకుంటాము, కోడలు కూడా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది. కొత్తగా పెళ్ళైన వాళ్ళకి బతుకమ్మ పలారాలు, బతుకమ్మను పంపిస్తాము. చాలా వైభవంగా జరుపుకుంటాం మేము. ఈ హరిహర క్షేత్రంలో చాలా వైభవంగా జరుపుకుంటున్నాము. ఈసారి మేము ఇక్కడ అమ్మవారిని కూడా పెట్టుకోబోతున్నాము. ఇది పువ్వుల పండుగ, ఇది సంతోషమైన పండుగ, ఆడవాళ్ళ పండుగ.
పచ్చాని తోటలంట, రంగు రంగుల పువ్వులంట, సన్నాని సినుకులు అంట, వయ్యారి సెలయేర్లు అంట, ముద్దు గుమ్మలాటలు, అమ్మమ్మ పాటలు, ఆడబిడ్డ రాకలు.
వార్తలు చూసిర్రు కదా. ఇగో ఇంకా మీతోని ముచ్చట పెట్టబుద్ధి అవుతుంది కానీ అర్ధగంట మా ఇల్లు ఓడిసిపాయే. మళ్ళొచ్చినప్పుడు ఇంకిన్ని మంచి వార్తలు పట్టుకత్తా, మరి నేను పోయొద్దునా? ఉంటా మరి.